చేసిన జాయింట్ కలెక్టర్ గారికి, అలాగే బిర్లా, టాటా బిర్లా వాళ్ళకి, అలాగే ఇక్కడికి విచ్చేసిన నాయకులకు, ఎక్స్ఎంపీ ఎక్స్ఎమ్మెల్యేగా ఉన్న నెలవల సుబ్రహ్మణ్యం గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు, ఈ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలిసిన విషయమే, మన చంద్రబాబు నాయుడు గారు అంటే టెక్నాలజీ, టెక్నాలజీ అంటేనే చంద్రబాబు నాయుడు గారు. ఎన్నో పరిశ్రమలు ఇప్పుడు మన వైపు చూస్తున్నాయంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం. గత 5 సంవత్సరాల్లో ఏ కంపెనీ కానీ, ఎలాంటి పెద్ద పెద్ద కంపెనీలు ఏవి మన వైపు రాలేదు. దానికి కారణం ఎలాంటి డెవలప్మెంట్ అంటే నమ్మకంగా ముందుకు రాలేక వాళ్ళు పరిశ్రమలు పెట్టలేకపోయారు. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వచ్చింది, పరిశ్రమలన్నీ ముందుకు వస్తున్నాయి. దీనివల్ల మన రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఈ సూళ్లూరుపేట నియోజకవర్గంలో మేనకూరు సెజ్లో ఎన్నో కంపెనీలు ఉన్నాయి, పెద్ద పెద్ద కంపెనీలు. ఇవన్నిటి వల్ల మన నియోజకవర్గ ప్రజలందరికీ ఎంప్లాయ్మెంట్ అవకాశాలు అందిస్తున్నారు. సో ఈ బిర్లా వాళ్ళ కంపెనీ మన నియోజకవర్గంకి వచ్చినందుకు, అది మన తెలుగుదేశం ప్రభుత్వం నా హయాంలో వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కంపెనీల నుంచి నేను కోరుకునేది ఒకటే, మా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎంతోమంది అన్ఎంప్లాయ్మెంట్స్ ఉన్నారు. నేను ప్రచారానికి వెళ్ళినప్పుడు చాలామంది చాలా అంటే వాళ్ళ ఆవేదన అలా చెప్పుకుంటున్నారు. ఎవరికి అంటే ఉద్యోగ అవకాశాలు దొరకట్లేదు, ఉద్యోగ అవకాశాలు ఇవ్వట్లేదు. కాబట్టి ఇక్కడికి వచ్చే కంపెనీలు ప్రతి ఒక్కరూ మా నియోజకవర్గ ప్రజలకి, లోకల్ వాళ్ళకి 75% అవకాశాలు ఇస్తే మా నియోజకవర్గాన్ని అన్ఎంప్లాయ్మెంట్కి దూరంగా ఉంచుతాం. ఇక్కడ అన్ఎంప్లాయ్మెంట్ ఏది లేకుండా చూసుకునే బాధ్యత మీకు ఇస్తున్నాను. అలాగే ఇక్కడ పొల్యూషన్ ఏమీ ఉండదని చెప్తున్నారు. సో దానికి ధన్యవాదాలు. అలాగే మా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మా నియోజకవర్గానికి, అంటే ఇక్కడ ఉన్న గ్రామాలకి ఏదో ఒకటి చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఎన్విరాన్మెంటల్ సోషల్ ఫండ్ 9 క్రోర్స్ వస్తుందన్నారు. సో దాన్ని మా నియోజకవర్గ ప్రజలకి 10 కిలోమీటర్స్ రేడియస్లో ఉపయోగిస్తారు. సో అది మా నియోజకవర్గం డెవలప్మెంట్కి ఉపయోగిస్తే చాలా సంతోషంగా ఉంటుంది. సో ఈ కంపెనీ వచ్చినందుకు మన నియోజకవర్గంలో చాలామందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.